నమస్తే అండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఆనపకాయ పప్పు చేశానండి. దానికి కాంబినేషన్గా క్యాబేజీ పకోడీ వేశానండి. నిజంగా చాలా రుచిగా వచ్చిందండి. ముందుగా క్యాబేజీని సన్నగా తరుక్కొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి నీరంతా పిండి తీసేయాలండి. తర్వాత అందులో కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, కొంచెం జీలకర్ర వేసి బాగా కలపాలండి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండికి ఒక స్పూన్ బియ్యపిండి వేసి రెండు జల్లించి ఈ ఉల్లిపాయ మిశ్రమంలో కలపాలండి. ఆ తర్వాత అందులో ఉప్పు, కారం, నచ్చితే కొంచెం జీడిపప్పు ముక్కలు కూడా వేసుకోండి. వీటిని గట్టిగా కలుపుకొని వేడివేడి నూనెలో పకోడీలుగా వేసి వెంటనే తిప్పొద్దండి. కొంచెం వేగాక తిప్పితే మంచి రుచికరమైన వేడివేడి క్యాబేజీ పకోడీ తయారవుతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని అన్నంలోకి, పప్పులోకి, అలాగే సాంబార్తో నంచుకుంటే చాలా బాగుంటుందండి. ఈరోజు మా లంచ్ వేడివేడి క్యాబేజీ పకోడీతో పాటు ఆనపకాయ పప్పు, వేడివేడి అన్నం అండి. ఇదే మా సింపుల్ అండ్ టేస్టీ లంచ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా.